చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి వరుసగా బదిలీలు అయితే జరుగుతున్నాయి. తెలంగాణలో ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి బదిలీలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు తిరుగు బదిలీల్లో ఆప్షన్లు ఇస్తామని మంత్రి సీతక్క అయితే తెలిపారు. తహసీల్దార్ల దిగువ తిరుగు బదిలీల సందర్భంగా పాటించిన నిబంధనలే ఎంపీడీఓలు కూడా వర్తింపజేస్తామన్నారు. సచివాలయంలో ఎంపీడీఓల సంఘం అధ్యక్షురాలు పద్మావతి నేతృత్వంలో పలువురు నేతలు ఎంపీడీఓలు మంత్రి గారిని అయితే కలిశారు. ప్రభుత్వం చేపట్టిన దిగు తిరుగు బదిలీల్లో అందరినీ కూడా పాత స్థానాలకు పంపితే పాలనాపరంగా ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. ఆప్షన్లు కల్పిస్తే బదిలీలు కోరుకున్న వారు ముందుకు వస్తారని, మిగిలిన వారు అక్కడే కొనసాగుతారని చెప్పేసి తెలిపారు. దీనిపై మంత్రి స్పందిస్తూ ఎంపీడీఓలకు ఆప్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ తిరుగు బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇందులో మనం చూసుకుంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.